A P సీఎంగా చంద్రబాబు ప్రమాణ స్వీకార మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. నాలుగవసారి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేశారు. పంతొమ్మిది వందల తొంభై ఐదులో తొలిసారి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో రెండవసారి ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టారు చంద్రబాబు. ఇక విభజన తర్వాత రెండు వేల పద్నాలుగులో ఏపీకి తొలి ముఖ్యమంత్రిగా చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేశారు. విభజన తర్వాత ఏపీలో రెండవసారి ముఖ్యమంత్రిగా ఈ రోజు ప్రమాణ స్వీకారం చేశారు చంద్రబాబు.
నారా చంద్రబాబు నాయుడు అనే నేను శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నా కర్తవ్యాలను శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయం కానీ పక్షపాతం కానీ రాగద్వేషాలు కానీ లేకుండా రాజ్యాంగాన్ని, శాసనాలను అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
Telugus dot com discussion forum for politics, food, entertainment, technology, topic ఏదైనా ask questions and get or give answers. ఇంకా live chat, blogs, articles, latest news కి visit Telugus dot com. That is T E L U G U S dot com.
నేను నారా చంద్రబాబు నాయుడు అనే నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నా పరిశీలనకు వచ్చిన లేదా నాకు తెలియవచ్చిన ఏ విషయాన్ని నా కర్తవ్యాలను సక్రమంగా నిర్వహించేందుకు అవసరమైన మేరకు తప్ప ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఏ వ్యక్తికి లేదా వ్యక్తులకు తెలియపరచనని లేదా వెల్లడించనని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
Telugus dot com discussion forum for politics, food, entertainment, technology, topic ఏదైనా ask questions and get or give answers. ఇంకా live chat, blogs, articles, latest news కి visit Telugus dot com. That is T E L U G U S dot com.
Chandrababu ప్రమాణ స్వీకారానికి ఎన్డీఏ భాగస్వామ్య పక్షాల నుంచి అతిరథ మహారథులంతా తరలివచ్చారు. మహారాష్ట్ర సీఎం ఏక్నాథ్ షిండే, తమిళనాడు మాజీ ముఖ్యమంత్రి పన్నీరు సెల్వం, కేంద్ర మంత్రులు చిరాగ్ పాస్వాన్, అనుప్రియ పటేల్, అథవాలేతో పాటుగా ఎన్డీఏ పక్షనేత ప్రఫుల్ పటేల్ కూడా హాజరయ్యారు. బీజేపీకి చెందిన అగ్రనేతలంతా కేసరపల్లిలో ల్యాండ్ అయ్యారు. ప్రధాని మోదీ, మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు, బీజేపీ జాతీయ అధ్యక్షుడు నడ్డా, కేంద్ర మంత్రులు అమిత్ షా, గడ్కరీ, తెలంగాణ మాజీ గవర్నర్ తమిళిసై ఈ కార్యక్రమానికి హాజరయ్యారు.
Telugus dot com discussion forum for politics, food, entertainment, technology, topic ఏదైనా ask questions and get or give answers. ఇంకా live chat, blogs, articles, latest news కి visit Telugus dot com. That is T E L U G U S dot com.
ఇక తెలుగు రాష్ట్రాలకు చెందిన కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, రామ్మోహన్ నాయుడు, పెమ్మసాని చంద్రశేఖర్, బండి సంజయ్ సహా ప్రముఖులంతా కూడా బాబు ప్రమాణ స్వీకారానికి హాజరయ్యారు.
Telugus dot com discussion forum for politics, food, entertainment, technology, topic ఏదైనా ask questions and get or give answers. ఇంకా live chat, blogs, articles, latest news కి visit Telugus dot com. That is T E L U G U S dot com.